హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Ramoji film City లోని కలర్స్ గార్డెన్లోకి అయితే మనం వచ్చాము. ఇక్కడ చాలా రకాల పూల మొక్కలు, గార్డెనింగ్ మొక్కలు చాలా అయితే పెంచారు. ఒక్కొక్కటి లైన్ వైజ్గా పెట్టారు. Two two set line, three three set line పెట్టారనమాట. మన ఇళ్ళలో కూడా ఇక్కడ ఉన్న కొన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉంటాయి. మినీ గార్డెన్ ఉన్న వాళ్ళకి మినీగా పెట్టుకుంటారు. సో పెద్దగా ప్లేస్ ఉన్న వాళ్ళకైతే కొన్ని ఇంకా ఎక్కువ రకాలు పెట్టుకుంటారు కదా, అవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ పోక పూలు, చామంతులు, కాగిత పూలు, సీతమ్మ వారి జడగంటలు, వైట్ పూలు, ఇంకా గుత్తి పువ్వులు చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ పేర్లు మనం చెప్పుకుంటూ వెళ్తే ఇంకా మనకైతే టైం సరిపోదనమాట. ఫ్లవర్ గార్డెన్ అయితే చాలా బాగుంది. వీటికి ఎప్పటికప్పుడు వాటర్ చేస్తూ ఉంటారు. చక్కగా చెట్లని నీట్గా గడ్డి లేకుండా చూసుకొని వాటర్ కొడుతూ ఉంటారు అన్నమాట. సో ఇక్కడ మీకు పైపులు కూడా కనిపిస్తున్నాయి కదా, చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడైతే చామంతి పూలు మొగ్గలు వచ్చాయి, ఇంకా అవి అయితే పువ్వులు పూయలేదు. ఇంకో కాగిత పూలు అని చెప్పాను కదా, మనకి మెయిన్ రోడ్ డివైడర్లో మధ్యలో పెడుతూ ఉంటారు కదా చెట్లు డెకరేషన్ కోసం, అవి. ఇంకో చామంతి పూలు టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. గులాబీలు కూడా ఉన్నాయి అటు సైడ్. ఇంకో సీతమ్మ వారి జడగంటలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇలా సెట్ వైజ్గా లైన్ వైజ్గా పెట్టుకుంటూ వెళ్ళారన్నమాట. చాలా కలర్ అయితే ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని ఫ్లవర్స్ ఒకే దగ్గర అంటే మనం కేవలం కొనుక్కునే వారి దగ్గర మాత్రమే చూస్తూ ఉంటాం కదా. సో నెక్స్ట్ మనం బుద్ధుడికి సంబంధించిన ఒక గుహ ఉంది ఇక్కడ, దాంట్లోకి అయితే వెళ్తున్నాం. ఇదైతే చాలా బాగుంది. ఇలా లోపలికి స్వరంగంలోకి వెళ్ళినట్టుగా ఉందన్నమాట. సో ఇక్కడ ఒక శిల్పి చెక్కుతున్నట్టుగా కూడా చూపిస్తూ ఉంటారు. శిల శిల్పాలు అన్నీ ఇట్లా రెడీ చేసిన శిల్పాలు సెట్టింగ్ అదంతా ఉంటుందన్నమాట. ఇక్కడ పులి దెబ్బలు తట్టుకుంటేనే శిల శిల్పం అవుతుంది అని మనకి చెప్తూ ఉంటారు కదా, సో అట్లా అన్నమాట. ఇదిగో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు ఉలితో రాయి కొడుతున్నది చూపిస్తున్నారు అనమాట, శిల్పాలు ఎలా తయారు చేస్తారు అట్లా అని. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ ఇక్కడ బుద్ధ భగవానుడు వాళ్ళ శిష్యులు ఉంటారన్నమాట. బుద్ధుని బోధనలు వింటూ ఉంటారు వీళ్ళు.
మళ్ళీ ఇటువైపు నుంచి లోపలికి దారి ఉంది. సో మనమైతే ఇలా చూసుకుంటూ చూసుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. శిల్పాలు చూసారా, అటు సైడు ఇటు సైడు రెండు కవర్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మూవ్ అవ్వాలి. ఎందుకంటే మనకి ఇక్కడే టైం అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి చూస్తున్నాము. చూసారుగా, స్తంభాలు శిల్పాలు చాలా చక్కగా ఉన్నాయి. ఇలా లోపలికంతా శిల్పాలను చూసుకుంటూ వెళ్ళాక ఇక్కడ ఒక సర్పం ఉంటుంది. అది కూడా లెఫ్ట్ సైడే ఉంటుంది. దాని నోట్లో మణి ఉంటుంది. ఒక మనిషిని చుట్టేసి కరవడానికి సిద్ధంగా ఉందన్నమాట సర్పం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది. రియల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇంకొంచెం ముందుకెళ్ళాక శిల్పాలు అయితే చాలా ఉన్నాయి, చెప్పాను కదా, స్తంభాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ముందుకెళ్ళిన తర్వాత show in every one minute అని చెప్తారనమాట. ఎందుకంటే ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఉంటుంది లైటింగ్ సెట్తో. ఆ బుద్ధుడి విగ్రహం దగ్గర కొద్దిగా ఒక వన్ మినిట్ మనం అక్కడ వెయిట్ చేస్తే అక్కడ ఇంకో విగ్రహం అంటే నటరాజస్వామిది కనిపిస్తుందంట. సో నేను వెయిట్ చేసి షూట్ చేశాను, కాకపోతే అది కొంచెం బ్లర్రీగా వచ్చింది. దాన్ని షార్ట్ వీడియోలో కూడా ట్రై చేశాను. అది పెట్టాక దీనికి లింక్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడైతే బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది కదా, లైటింగ్లో ఉందన్నమాట. సో ఇది లైట్లు మారుతూ ఉంటుంది బుద్ధుడి విగ్రహం. చూస్తున్నారు కదా, కలర్స్ మారుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే అది ఏమవుతుంది అనేది తెలుస్తుంది. సో స్లో స్లోగా డిమ్ అయిపోతూ ఉంటాయి లైట్స్. ఇంకా వన్ మినిట్ అయిపోయింది. ఇక్కడ నటరాజస్వామి అయితే మనకి షో అవుతుంది. అంటే బుద్ధ విగ్రహం ముందు నటరాజస్వామి మనకి నాట్యం చేస్తున్నది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం బాగా కవర్ అవ్వలేదు అనిపిస్తుంది నాకు కూడా. సో తీయడానికి ట్రై చేశాను, కానీ ఇంకా మన ఫోన్ దీనికి సరిపోవాలి కదా, దాని లెవెల్ ఆఫ్ కెమెరా మన దగ్గర లేదు. మన దగ్గర ఉన్న దాంతో నేను ట్రై చేశాను కాబట్టి ఇలా ఉంది. సో కొంచెం ఇట్లా తీక్షణంగా ఒక టూ టైమ్స్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు అది కనిపిస్తుంది అన్నమాట. తర్వాత మళ్ళీ నార్మల్గా బుద్ధ విగ్రహం అయితే వచ్చేస్తుంది.
ఇదండి వీడియో విశేషాలు. మరి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటానే మరి. Bye bye.